అమ్మా, వదిన వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర నుంచి కొరియర్లో ఏవో పంపింది.
ఏంట్రా ఏం పంపింది చూడు.
ఇంకా ఉన్నాయి, అవన్నీ తెచ్చాక చూస్తాను.
అలాగే అలాగే. క్యాన్లో ఏముందో
చూద్దామమ్మా. అమ్మో, వాసన గుమగుమలాడిపోతుంది. కొత్త ఆవకాయేమో. ఆవకాయ పచ్చడే అమ్మా.
ఆ బాక్స్లో కూడా ఏమున్నాయో చూడరా త్వరగానే.
ఆ, మామిడి పళ్ళమ్మా.
ఆ చిన్న పెట్టెలో కూడా ఏముందో చూడు.
ఆ, ఆ, ఎండుమిర్చి మిరియాలు ఉన్నాయమ్మా.
ఆ ఎండుమిర్చి మిరియాలా?
ఆ, ఈ కాగితంలో కూడా ఏదో రాస్తుందమ్మా.
అత్తయ్య గారు ఎప్పుడు నా మీదే కారాలు మిరియాలు నూరడం కాదు, ఎండుమిర్చి మిరియాలు కూడా పంపుతున్నాను. మీకు బాగా ఇష్టం కదా, టైం ఉన్నప్పుడల్లా ఈ ఎండుమిర్చి మిరియాలు కూడా నూరండి.
ఆ.
అంతుందా మీ వదినకి నా మీద?